కోరికలను కోపాన్ని వదులుకోవాలంటే ఏం చేయాలి? కోరికలను కోపాన్ని వదులుకోవాలంటే ఏం చేయాలి? ప్రతి తుఫానుకు దాని కేంద్రంలో ఒక ప్రశాంతమైన నేత్రం ఉంటుందన్నమాట. ప్రతి తుఫానికి ఒక నేత్రం ఉంటుందన్నమాట. అక్కడి నుంచే తుఫాను అనేది మొదలవుతుంటుంది. అలాగే మన కోరికలు కోపం అనే తుఫానుకు కూడా కోరికలు క్రోధము లేని ఒక కేంద్రం మనకు మనసులో ఉంటుందన్నమాట. కోరికలు క్రోధం లేని ఒక కేంద్రం మన మనసులో ఉంటుంది. ఆ కేంద్రం చేరుకోవడమే మోక్షం. అంటే తుఫానికి ఒక కేంద్రం అలాగ ఉంటుందో అలాగే మన కోరికలు క్రోధం లేని కేంద్రం నుంచి మనం చేరు చేరుకోవాలన్నమాట. అదే మోక్షం ఉంటాయి. ఈ ప్రక్రియలు కోరికలకు మూల కారణమైన నేను అనే భావనను తృణీకరించడానికి ఎంతో ధైర్యం కావాలి. ఈ ప్రక్రియలో కోరికలకు మూల కారణమైన నేను అనే భావనను తృణీకరించడానికి మనకు ఎంతో ధైర్యం కావాలి. రోజువారీ జీవితంలో ఈ విషయాన్ని ఆచరణ తీసుకోవడానికి రెండు సులభమైన పద్ధతులు పాటించవచ్చు. రోజువారీ జీవితంలో నేను అనే అహంభావాన్ని తొలగించుకోవడానికి రెండు సులభమైన పద్ధతులు పాటించవచ్చు అనమాట. మొదటిది, గతంలో మన కోరికలతో నిండిన అవస్థను కానీ కోపాన్ని తెచ్చిన ఒక పరిస్థితిని కానీ గుర్తుకు తెచ్చుకొని ఒక సాక్షిగా గమనించాలి. అన్ని జీవుల్లో ఉన్న ఆత్మ ఒకటే, కానీ ప్రతి ఒక్కరూ ఒకే సత్యాన్ని అనేక విధాలుగా గ్రహిస్తారు అనే మెరుగైన అవగాహన స్థితిలో విశ్లేషించాలన్నమాట. అంటే గతంలో మన కోరికలు నిండిన అవస్థను కానీ కోపాన్ని తెచ్చిన పరిస్థితిని కానీ గుర్తుకు తెచ్చుకొని మనం దాని గురించి సాక్షిగా చూసుకుని దాన్ని బట్టి మనం ప్రవర్తించాలన్నమాట. కామ క్రోధరహితులకు, చిత్తవృత్తులకు జయించిన వారికి, పరబ్రహ్మమైన పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందిన జ్ఞానులకు అన్నింటిలోనూ ఈ పరమా పరమాత్మే గోచరిస్తాడు అని భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే కామ క్రోధ రహితులకు, చిత్తవృత్తులు జయించిన వారికి, పరబ్రహ్మమైన పరమాత్మ సాక్షాత్కారం పొందిన జ్ఞానులకు అన్నింటిలోనూ ఆ పరమాత్మ గోచరిస్తారు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన కోరికలు అనే వ్యాధి నుంచి, కోపం అనే వెర్రితనం నుంచి స్వేచ్ఛను పొందడం ఎలా? భారతీయ సంప్రదాయాల జీవితాన్ని లీల అంటే కేవలం ఒక నాటకం అని చెప్పాయి. అందులో ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన అవసరం లేదు. ఏడు నుంచి పది రోజుల పాటు మనం ఒక నాటకంలో నటిస్తున్నట్టు భావించి దీన్నే తీవ్రంగా తీసుకోకూడదు. ఆ ఉల్లాస మనస్థితిలో ఉండడం అనేది రెండో మార్గం. అంటే మనం ఏది సీరియస్గా తీసుకోకుండా మనం ఒక నాటకంలో ఉన్నామని చూసుకుని మనం పని చేయాలి. అలాగే ఉల్లాస మనస్థితిలో ఉండడం అనేది రెండో మార్గం. ఇది ఒక నటుడు నాటకం కోసం కోరికను కోపాన్ని అరువు తెచ్చుకుని వాటి అనుభూతి చెందడం లాంటిది అనమాట. ఉల్లాస మనస్థితిలో ఉండడం అన్నమాట. అంటే మనం ఒక నటుల్లాగా మన కోరికలను కోపాన్ని అరువు తెచ్చుకుని వాటిని అనుభూతి చెందడం లాంటిది అనమాట. ఒకసారి వాటిపై పట్టు సాధించిన తర్వాత మన సుఖదుఖాల లాంటి ఇంద్రియ జాలాలను చిక్కి చిక్కినా కూడా నెమ్మదిగా కోరికను కోపాన్ని అప్పటికప్పుడు వదులుకోవడం నేర్చుకుంటాం. అంటే వర్తమానంలోని పరమ స్వేచ్ఛను పొందడం లేదా మోక్షాన్ని పొందడం ఎలాగో తెలుసుకుంటాం అన్నమాట.
చివరి అడుగు పరమాత్మను శరణు వేడుకోవడం. భగవంతుడు యజ్ఞాలకు, తపస్సుకు, భోక్త సమస్త లోకాలకు లోకేశ్వరుడు అధిపతి, సమస్త ప్రాణులకు అతి ఆత్మీయుడు, అంటే అవాజ్యమైన దయ కలిగిన వాడు, పరమ ప్రేమ స్వరూపుడు. ఈ భగవతత్వాన్ని ఎదిగిన భక్తులకు పరమశాంతి లభిస్తుంది. అదే కోరికలు కోపాన్ని జయించుకోవడానికి మార్గం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.